Welcome to HR9 news.
Shri Sathya Sai జిల్లా మడకశిర మండలం కార్యాలయం నందు ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమంలో జిల్లా collector Chetan, sub collector Abhishek Kumar, Madakasira MLA MS Raju, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి మరియు పెనుకొండ ఆర్డీఓ, అన్ని శాఖల జిల్లా అధికారులు పాల్గొన్నారు. మడకశిర నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల గురించి ప్రజలు అర్జీల ద్వారా అధికారులకు తమ సమస్యల గురించి విన్నవించడం జరిగింది. కలెక్టర్, సబ్ కలెక్టర్ సంబంధిత శాఖల అధికారులకు ప్రజలచే స్వీకరించిన అర్జీలను సంబంధిత అధికారులకు మరియు లబ్ధిదారుల సమస్యలు సమన్వయం చేసుకుని పరిష్కరించుకోవాలని సూచించారు. ప్రజలు ప్రభుత్వ గృహాలు, వృద్ధాప్య పెన్షన్, 1B, adangal, పట్టాదారు పాసు పుస్తకం, విద్యుత్ సమస్య గురించి అధికారులకు అర్జీలు ఇవ్వడం జరిగింది. జిల్లా కేంద్రానికి సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి మడకశిర నియోజకవర్గంలోని గ్రామాల ప్రజలు మడకశిరలో గ్రీవెన్స్ ఏర్పాటు చేసినందుకు జిల్లా కలెక్టర్కి, మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజుకి, మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసమూర్తి, జడ్పీటీసీ సభ్యులు, అన్ని మండల కన్వీనర్లు, కౌన్సిలర్లు, నాయకులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారు, అలాగే ఎక్స్ ఎమ్మెల్సీ గారు, అలాగే అధికారులు అందరూ పార్టిసిపేట్ చేశారు. ఇందులో భాగంగా మనకి చాలా వరకు గ్రీవెన్సెస్ రిసీవ్ చేసుకోవడం జరిగింది, అన్ని ఆన్లైన్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకా ఏమైనా ఆన్లైన్ చేయకపోతే ఇంకా కూడా ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఇది దీంట్లో ఏంటంటే మీ అందరికీ తెలుసు, పీజీఆర్ఎస్ సిస్టమ్ మనకు వచ్చిన తర్వాత అన్నీ కూడా గ్రీవెన్సెస్, ప్రతి గ్రీవెన్స్ తీసుకుంటున్నాం, ఆన్లైన్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాని పరిష్కారం అనేది ప్రతి ఒక్క బెనిఫిషియరీ ఆర్ అప్లికెంట్ ఎవరున్నారో, పిటిషనర్ ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా జిల్లా నుంచి కాల్ సెంటర్, అలాగే డివిజన్ లెవెల్ కాల్ సెంటర్ నుంచి కూడా ఫోన్ చేసి మనం వివరంగా ఈ పలానా గ్రీవెన్స్, పలానా పిటిషన్ కానీ ఏ ఒక్క రీజన్తో మనం గ్రీవెన్స్ క్లియర్ చేస్తున్నాము, ఏ ఒక్క రీజన్తో మనం దీన్ని కన్సిడర్ చేయలేకపోతున్నాం అనేది కూడా మనం ఫోన్ చేసి ఇన్ఫార్మ్ కూడా చేస్తున్నాం. ఇందులో భాగంగా ఈరోజు గ్రీవెన్సెస్ మనం చేసినప్పుడు చాలా వరకు మనకి ఎస్పీడీసీఎల్, రెవెన్యూ నుంచి, పంచాయత్ నుంచి కూడా గ్రీవెన్సెస్ ఈరోజు స్వీకరించడం జరిగింది. ఇవన్నీ కూడా within time lines, within SLA period మనం చేసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీ అందరికీ తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఫస్ట్ జిల్లా విజిట్ చేసినప్పుడు మడకశిర కౌన్సిల్లో విజిట్ చేయడం జరిగింది. గుండుమల మండలంలో మనకి గుండమల పంచాయతీలో మనకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు మనకి ఉన్న అష్యూరెన్సెస్లో ఉన్న ఒక భాగంగా మనకి ఏపీఐసిలో ఉన్న ల్యాండ్స్, ఆల్రెడీ are Anantapuram గౌడనహళ్లిలో ఉన్న ల్యాండ్స్ కూడా మనకి ఇండస్ట్రియల్ జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. అంతేకాకుండా మనకి మీ అందరికీ తెలిసినట్టు మనకి మడకశిరలో వచ్చేపాటికి మనకి ల్యాండ్స్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సిపిజీ కానీ సోలార్ పార్క్ కానీ ఏర్పాటు చేయడానికి అనుసారంగా ఉన్న ఒక ల్యాండ్స్ కూడా మనకి అవైలబుల్ ఉంటుంది ఈ ఒక్క మన మడకశిరలో. ఇవన్నీ కూడా ఈరోజు ఆల్రెడీ మనం బ్రీఫ్ కూడా చేసాము. ఇవన్నీ ఎంతవరకు మనం చేసుకోగలము, ఎంతవరకు మన గవర్నమెంట్ ల్యాండ్స్ అవైలబుల్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చూసుకొని రిన్యూవబుల్ ఎనర్జీ మనకి గవర్నమెంట్ నుంచి కూడా ఉన్న హైయెస్ట్ ప్రయారిటీలో ప్రాధాన్యతతో తీసుకొని ఇవన్నీ కూడా మనం డీటెయిల్స్ కూడా ఒక రిపోర్ట్ కూడా మనం ఇక్కడ విజిట్ చేసుకొని, ఫీల్డ్ విజిట్ చేసుకొని ఇవన్నీ కూడా చూసి ముందుకు తీసుకెళ్తున్నామండి. సో ఒకటి ఏంటంటే ఇప్పుడు ఈరోజు ఎవరెవరు గ్రీవెన్స్